Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈ వీడియో శుక్రవారం సిటీకి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు వస్తుందో మరి చూడాలి. అలాగే మీకు కూడా చూపిస్తాను నేను అక్కడికి వెళ్ళాక ఏమేమో. ఇది నేను ఎప్పుడో ఒకసారి వెళ్తాను అనమాట, సంవత్సరంలో ఒకసారి. ఈరోజు ఒక రెండు గంటల టైం తీసుకుని వెళ్ళాను అనమాట గోల్డ్ కొనడానికి. అందుకని మీకు కూడా ఈ వీడియో తీసి పెడతాను, ఎలా ఉంటుందో చూడండి. చూసి అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. ఇది మేము మాలియాకి వెళ్ళే దారి ఫ్రెండ్స్. చూడండి రోడ్డు అనమాట ఇది. ఇలా వెళ్తామన్నమాట మేము. ఇంకా దగ్గరలో ఉన్నామన్నమాట, మాలియాకి దగ్గరలో. ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికి దిగేశాను మాలియాలో. దో ఇక్కడ షాపింగ్ లోపలికి షాపుల దగ్గరికి వెళ్తున్నాము. దో చూడండి షాపులు అన్నీ ఎలా ఉన్నాయో. ఈ సూట్ కేసులు ఏదో ఆఫర్స్ పెట్టారంట ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే వాచ్లు అనమాట. వాచ్లు కొనడానికి వచ్చాము. వాచ్లు కొనుక్కొని ఇంకా బాగున్నాయి వాచ్లు అయితే కనుక. చూడండి పిల్లలకి బ్యాస్లైట్లు కానీ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. అంటే ఎప్పుడో ఒకసారి పోతున్నాం కాబట్టి గొర్రెల్లాగా అన్నీ విచిత్రంగా కనపడుతున్నాయి అన్నమాట. అంటే అదే డే నెల నెల వెళ్ళే వాళ్ళకి అని కామన్ కదా ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి పోయినప్పుడు అన్నీ అవి బాగున్నాయి ఇవి బాగున్నాయి అని చూడటం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగా నా పరిస్థితి కూడా అలాగే ఉంది. నేను కూడా అలాగే చూస్తున్నాను అనమాట, అన్నీ ఏమి వదలకుండా. ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి. ఒక రెండు కరెక్ట్గా పదిన్నరకి బయలుదేరాను ఇంటి దగ్గర. రెండు గంటలకంతా ఇంటికి వచ్చేసాను. ఈ టైంలో మొత్తం కవర్ చేశాను అనమాట. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి ఏం చూసాము, నేను ఏం కొనుక్కున్నానో అన్నీ చూపిస్తాను. అలాగే ఇక్కడ బట్టల షాప్ దగ్గరికి వచ్చాము, బట్టలు చూద్దామని. చాలా అంటే చాలా కాస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మన ఇండియా డబ్బులకి చూసుకుంటే కనుక అసలు కొనటం ఇక్కడ బట్టలు వేస్ట్ అనమాట. చాలా అంటే డబుల్ రేట్ పైన పడుతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని అవి కూడా చూసేసి వచ్చేసాము. ఇక్కడ బొమ్మలు చూడండి షాప్ ముందర భలే ఉన్నాయి కదా. ఇక్కడైతే మేకప్ కిట్ బీ బ్యూటీ పార్లర్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. పిల్లలకు సంబంధించినవి, జల్లకి వేసుకునేటివి అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చాము చూద్దామనేసి. ఇవి కూడా ఇంతకుముందు వంద పీల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాంటివి ఇప్పుడు రూపా దినార్ మూడు వందల యాభై పీల్స్ అలా ఉన్నాయి. దినార్కి నాలుగు వచ్చినా కానీ మన ఇండియా డబ్బులు రెండు వందల ఎనభై ఆరు రూపాయలు ఉంది ఇప్పుడు దినార్ రేటు. అప్పటికి ఎంత పడుతున్నాయో చూడండి. అవి ఇంటి దగ్గర చాలా తక్కువ అనమాట. కాకపోతే ఇంకా పిల్లలు ఉన్నారు, ఏం తెచ్చారని ఎదురు చూస్తారనే వాళ్ళు కొంచెం కొద్దిగా కొనుక్కోవటం బెటర్ అన్నమాట. ఇక్కడ ముందులా కొనేలాగా ఏం లేదు ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు అయితే కనుక చాలా వరకు అయితే పిల్లలకి ఇక్కడే కొనుక్కొని వెళ్ళేదాన్ని. ఇప్పుడు మా పిల్లలు కూడా ఇప్పుడు అక్కడ కాస్ట్ ఇక్కడ కాస్ట్ చూసి అసలు ఏం తేవద్దు అంటున్నారు, అక్కడే దొరికితే తక్కువగా అనేసి అని కొనొద్దు అనేసి అని చెప్తారనమాట. ఇదో చూడండి, ఇక్కడ మొత్తం లిప్టిక్లు అన్నీ బ్యూటీకి సంబంధించినవి ఉన్నాయన్నమాట. చూసారా? అదే ఇంకా అక్కడి నుంచి గోల్డ్ షాప్కి కూడా వస్తాం ఫ్రెండ్స్. ఏ షాప్లో చూసినా గోల్డ్ షాప్ దగ్గర సందు లేరు ఫ్రెండ్స్. శుక్రవారం కదా, ఎంత రేటు ఉన్నా కానీ కొనే వాళ్ళు ఏం తక్కువేం లేదు ఫ్రెండ్స్. కొనేవాళ్ళు కొంటనే ఉన్నారు, డబ్బులు ఉండేవాళ్ళు. దో ఇక్కడ ఈ గోల్డ్ కొనడానికి బ్రిడ్జి ఎక్కి అటుపక్కకు పోతున్నాం ఫ్రెండ్స్. షాపులకి ఇటుపక్క లేవు షాపులు, ఇటుపక్క పిలిపిన వాళ్ళ షాపులు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని బ్రిడ్జి ఎక్కి అటుపక్క పోతున్నాం. బ్రిడ్జి పైన ఉన్నప్పుడు తీసాను అనమాట. కింద చూడండి బస్సులు. మేము వెళ్ళింది పన్నెండు గంటలకు కాబట్టి ఖాళీగానే ఉంది ఫ్రెండ్స్. అప్పటికి ఎవరు రాలేదు. సాయంత్రంగా ఎక్కువగా వస్తారనమాట, ఫుల్గా జనాలు ఉంటారనమాట. ఇంకా అంతవరకు ఉండే ఓపిక లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, చాలా భయంకరంగా ఉంది. బయట ఉండాలంటే అసలు ఉండలేకపోతున్నాం. దో గోల్డ్ షాప్లోకి అయితే వచ్చేసాము. చూడండి, ఇంకా పక్కనే బట్టల షాప్ కూడా వచ్చాము, హ్యాండ్ బ్యాగ్లు అవి చూసామన్నమాట. ఇంకా అలాగే అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఇంకా ఇంకా గోల్డ్ కూడా కొనుక్కునేసాము, అయిపోయింది. బయట అయితే వచ్చేసాం అన్నమాట. ఇప్పుడు ఈ బట్టల షాప్లో చూస్తున్నాము, డ్రెస్సులు టాప్లు ఏమన్నా నాకు పనికొచ్చే ఉంటాయేమో అని చూస్తున్నాను. నాకైతే ఒక్కటి కూడా నచ్చలేదు ఫ్రెండ్స్. నచ్చినవేమో చాలా కాస్ట్ ఉన్నాయి, ఇంకా తక్కువగా ఉండేటివి అయితే అస్సలు నచ్చలేదు. చూస్తున్నాం అన్నమాట. ఇంకా ఇవి కూడా తీసుకోవాలనిపించట్లేదు, తీసుకోవాలా తీసుకోవద్దా అని చూస్తున్నాను. ఇంకా తీసుకొని కూడా, ఎందుకంటే నాకు నచ్చట్లేదు. ఇంకైతే వచ్చేస్తున్నాం అన్నమాట బయట. దో చూస్తున్నాం, అయినా కానీ కొనుక్కోవాలనిపిస్తుంది కానీ నచ్చట్లేదు. ఇంకైతే బయట అయితే వచ్చేసాము మళ్ళీ. ఇదో చూడండి, మళ్ళీ ఈ బ్రిడ్జు ఎక్కుతున్నాం అన్నమాట. మళ్ళీ మేము ఈ పక్కకు వచ్చి ట్యాక్సీకి మళ్ళీ ఆ పక్క నుంచి ఈ పక్కకు వస్తున్నాం అన్నమాట. బ్రిడ్జ్ ఎక్కి బంగారం కొనుక్కునేసి షాపింగ్ అయిపోయి ఇంకా ఈ పక్క బ్రిడ్జి కాడ నుండి వచ్చేసి ఇంకా భోజనానికి అయితే వెళ్ళాలనుకుంటున్నాం అన్నమాట. చూడండి ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. నేను వెళ్ళినప్పుడు పన్నెండు గంటలకి ఖాళీగా ఉంది. ఆ టైంలో ఎవరు రారు, అంతా వస్తే రెండు గంటల పైన. ఇదో ఇక్కడ భోజనానికి అయితే వచ్చేసాము. చూడండి ఫుల్గా ఉన్నాయి హోటల్లో. ఇంకా అయితే మేమైతే చికెన్ బిర్యానీ అయితే బాగా ఆర్డర్ పెట్టుకున్నాము. చికెన్ బిర్యానీ అయితే తింటున్నాము. చూడండి జనాలు ఎలా ఉన్నారో, ఫుల్గా ఉన్నారు, సందు లేరు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే చికెన్ బిర్యానీ పెట్టుకొని ఇదో తింటున్నాం అన్నమాట. పర్వాలేదు, చికెన్ ఏమో నచ్చలేదు కానీ నాకు రైస్ అయితే బాగానే ఉంది, మన ఇండియా రైస్ లెక్కనే. ఇంకెలా ఉన్నా తినేయాలి కదా, తినేసామన్నమాట. తినేసి ఇంకా అక్కడి నుంచి బయట వచ్చామన్నమాట. ఇక్కడ జ్యూస్ షాప్ దగ్గరికి వచ్చాము జ్యూస్ తీసుకున్నామని. ఇంక ఇక్కడ జ్యూస్ తీసుకున్నాం అన్నమాట. జ్యూస్ వద్దే వద్దంటే మా ఫ్రెండ్ వినలేదు. ఇంకా సరేలేని ఇంక జ్యూస్కి వెళ్ళింది, తీసుకొని వచ్చింది. ఇంకా తాగను కూడా లేదనమాట. నేను ట్యాక్సీ ఎక్కేసాను, జ్యూస్ తీసుకొని ఇంటికి వచ్చి తాగే తాగదాంలే అనేసి. ఇంకా వాళ్ళు అక్కడే ఉన్నారు, నేనైతే వచ్చేసాను ఫ్రెండ్స్. కరెక్ట్గా రెండు అయింది టైం, వచ్చేసాను ఇంటికి. రెండు ఇంకాలకంతా ఇంట్లో ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి వడలు అయితే అదే ఆ జ్యూస్ షాప్ దగ్గరే అనమాట. వడలు, బజ్జీలు, ఏంది కటింగ్ బిజ్జి బజ్జీలు అంట, అలసంద వడలంట అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఉద్దు వడలు, మసాలా వడలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. పకోడా, మన ఇండియావన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి, ఇండియా హోటల్ అనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇట్లా షాప్ నుంచి ఇట్లా వస్తున్నాం అనమాట ఇంక ఇంటికి వెళ్ళడానికి. ఇదో చూడండి, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా ఇంటికి అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే తొందరగా వెళ్ళాలనేసి ఇంకా ఉండలేకపోతున్నాం. చాలా ఎండలుగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
చాలా అయితే
అసలు ఎలా వెళ్తారో నెల నెల వెళ్ళేవాళ్ళు కానీ అసలు కొంతసేపు కూడా ఉండలేకపోతున్నాం అనమాట. ఇదో చూసారా, ఇంకా ఇంకా చూసుకుంటూ వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాలి తొందరగా అనేసి. ఇదో చూడండి బట్టల షాపులే ఎక్కువగా ఉన్నాయి. ఏ కలర్ డ్రెస్ కావాలన్నా డ్రెస్సులు అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా అన్నీ చూసుకుని అన్నీ చూసుకుంటూ ఇంకా ఇంటికి వచ్చేసేదానికి బయలుదేరేస్తున్నాను అనమాట. అక్కడ చూడండి షాపులు అన్నీ ఎలా ఉన్నాయో. జీన్స్ ప్యాంట్లు కానీ కలర్ డ్రెస్సులు కానీ ఉన్నాయి కానీ చూడడానికి బాగున్నాయి కానీ ఆడవి చూస్తే దగ్గరికి నచ్చట్లేదు, క్లాత్ బాగాలేదు లేదా కాస్ట్ ఎక్కువ అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఎందుకులే వద్దులే అనుకునేసి ఇంకా బయలుదేరేద్దామని ఇంక వస్తున్నాం అనమాట. వచ్చే ముందర ఈ షాపు నాకైతే ఆ డ్రెస్ భలే నచ్చింది కానీ కాటన్ డ్రెస్సు పదమూడు దినాలు చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా అంత డబ్బులు ఓర్ నాయన అనేసి ఇంకెందుకులేనేసి వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చే దారి అనమాట ఇది. అక్కడి నుంచే షాపుల ముందర అన్ని షాపులు కవర్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో, ఎలా ఉన్నాయో డ్రెస్సులు చూసారా. ఇక్కడ గోల్డ్ షాపులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఏ గోల్డ్ షాప్ దగ్గర ఖాళీ అంటూ లేదు, ఫుల్ రష్గా ఉన్నారు. శుక్రవారం కదా. ఇదో చూడండి, ఇంకైతే మళ్ళీ ఇటు పక్కకు వచ్చేసామన్నమాట. దో జనాలు ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారన్నమాట ఎక్కువగా. దో చూడండి, చూసారా, ఇదన్నమాట కువైట్ సిటీ. ఎలా అనిపించింది మీకు షాపింగ్లు ఇవన్నీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనేమి ఎప్పుడు వెళ్ళను, ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో ఒక రోజు రెండు రోజులు వెళ్తాను ఏదైనా కొనుక్కోవాలంటే, అప్పుడు వెళ్ళినప్పుడు పెడతాను అనమాట. ఈ మధ్యలో నా వీడియో ఏది మాలియాకి వెళ్ళినట్టు రాలేదు కదా ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిందనమాట. ఇంకా ఇంకా రెండు నెలలు మూడు నెలల లోపల ఇంకొకటి వస్తుంది అనమాట. నేను ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను కదా, షాపింగ్కి వెళ్తాను గోల్డ్ తీయడానికి. అప్పుడైతే మళ్ళీ ఇక్కడ చూడండి, ఇంకా బయట షాపుల కాడ నుండి బయటకు వచ్చేసాం అనమాట. Okay friends, bye.